Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు లేయంగానే కష్టము, దుఃఖము, వేదన, వ్యాధి, అప్పులు, శ్రమలు, శోధనలు, కష్టాలు, అనేకమైన ప్రతికూల పరిస్థితులు జ్ఞాపకం వస్తున్నాయా? లేదా ఎప్పుడు ఉదయకాలం లేచిన వెంటనే పరిస్థితులన్నీ అనానుకూలంగా ఉండటం చూస్తూ కుమిలిపోతూ ఉన్నావా? అయితే బాధపడద్దు. ఉదయకాల సమయంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాగ్దానం ఇచ్చి నిన్ను బలపరచాలని ఆశపడుతున్నాడు. నిర్గమకాండం 16వ అధ్యాయం 7వ వచనం, ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు. Praise the Lord. ఎంత అద్భుతమైన వాగ్దానం అండి. ఉదయమునంట దేవుని మహిమను చూస్తారు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఇంతవరకు ప్రతి ఉదయం నువ్వు ఏ పరిస్థితులు చూస్తూ వచ్చావో, ఏ కష్టం చూస్తూ వచ్చావో నాకు తెలియదు, కానీ ఇక మీదట నీవు నమ్మితే ప్రతి ఉదయమున దేవుని మహిమను నీవు నీ పిల్లలు చూచెదరు. పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు. ఉదయమున నీ మహిమను చూచే భాగ్యం ఎందరైతే నమ్ముతున్నారో వారందరికీ దయచేసి మా జీవితాల్లో గొప్ప కార్యం చేసి నీ మహిమతో నింపమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. God bless you.